అసెంబ్లీ సమావేశంలో సిర్పూర్ నియోజకవర్గం ఎమ్మెల్యే కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా సమస్యలపై అభివృద్ధి కొరకు సమావేశంలో గళం విప్పిన డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు మాట్లాడుతూ జిల్లా టూరిజం గురించి పర్యాటక రంగంలో వెనుకబడి ఉందని, 2012లో సబ్ ఇన్స్పెక్టర్ బ్యాచ్ సమస్యలపై 2012లో కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం సబ్ ఇన్స్పెక్టర్ పోస్టులను భర్తీ చేశారని, 300 జీవో వల్ల మా ప్రాంతాల్లోని ఎస్ఐలకు 13 ఏళ్ల నుండి పదోన్నతి లేదని, కాళేశ్వరం జోన్లో కొత్త మ్యామరీ పోస్టులను కల్పించి పదోన్నతి కల్పించాలని, ఆరోగ్యశ్రీ సేవలను బలహీనపరచవద్దని, పేద ప్రజలు ఇబ్బందులు పడతారని, ఆరోగ్యశ్రీ బకాయిలు వెంటనే చెల్లించాలని అన్నారు.
ఎస్ఐలకు 13 సంవత్సరాలుగా ప్రమోషన్ లేదు అధ్యక్ష. ఒక నలుగురికి మాత్రమే దాంట్లో ప్రమోషన్ వచ్చింది. ఆ నలుగురికి ఇదే బ్యాచ్కి చెందిన ఎస్ఐలు సెల్యూట్ కొడుతున్నారు. విచిత్రమైన పరిస్థితి. 317 జీవో వలన మా ప్రాంతానికి వేరే జోన్ నుంచి 6వ జోన్ నుంచి 66 మంది సబ్ ఇన్స్పెక్టర్లు వచ్చారు. దాంతో పూర్తిగా సీనియారిటీ లిస్టులో వాళ్ళు ముందుండిపోయారు, వీళ్ళు వెనుకబడ్డారు. 13 సంవత్సరాలు వాళ్లకు ఇంకా ప్రమోషన్ లేదు. సూపర్ న్యూమరీ పోస్టులన్నీ క్రియేట్ చేయొచ్చు అధ్యక్ష. ఎందుకంటే ఇవాళ మహిళా పోలీస్ స్టేషన్లు కానివ్వండి, ఈ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లు కానివ్వండి, కొత్త జిల్లాల్లో ఇంకా అందుబాటులోకి రాలే. ఇంతకుముందే సత్యన్న గారు మాట్లాడుతున్నారు, చాలా ప్రాంతాల్లో ఇంకా కొత్త పోలీస్ స్టేషన్లు క్రియేట్ చేసే అవకాశం ఉన్నది. కాబట్టి కనీసం న్యూ జోన్స్, వారి జోను మా జోను ఒకటే, కాళేశ్వరం జోనే. కాబట్టి కొత్త సూపర్ న్యూమరీ పోస్టులు క్రియేట్ చేసైనా వీరికి ప్రమోషన్ ఇవ్వవలసిందిగా.